బడుగు బలహీన వర్గాలకు సర్దాయి సర్వాయి పాపన్న గౌడ్ మార్గదర్శిగా నిలిచారని, ఆయన సిద్ధాంతాలు నేటి తరానికి ఆచరణీయమని పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ గాంధీభవన్లో సర్దాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. నాడు ఉద్యమాలు చేసిన పాపన్న స్ఫూర్తి స్వరాష్ట్ర ఉద్యమానికి ఊపిరిలూదిందని కొనియాడారు. తెలంగాణ భవన్లో జరిగిన జయంతి ఉత్సవంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నేత పొన్నాల లక్ష్మయ్య పాల్గొన్నారు. సర్వాయి పాపన్న జయంతి వేడుకలను ప్రారంభించింది తమ ప్రభుత్వ హయాంలోనేనని శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు.
ఆనాడు రాజ్యాధికారం కోసం మరి ఒక పోరాటాన్ని బడుగులను ఐక్యం చేసుకొని ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని గోల్కొండ కోట జయించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఈ రోజు ఉన్నటువంటి తరానికి ఆదర్శం. అందరూ కూడా అతని జీవిత చరిత్ర తెలుసుకోవాలి. బడుగు బలహీన వర్గాల ఐక్యతకు సంబంధించి కావచ్చు, లేదా ప్రజాస్వామ్యంలో ఈనాడు ఆనాడు సైన్యంతో పోరాటం చేయాల్సిన పరిస్థితి ఈరోజు ప్రజాస్వామిక పద్ధతిలో కలము, జ్ఞానము, విజ్ఞానము సంపాదించుకొని ఓటు ద్వారా ప్రజాస్వామిక పద్ధతులల్లా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ వారి ఉద్యమ స్ఫూర్తి అందరికీ ఒక మార్గదర్శకత్వం కావాలని సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి వేడుకలు తెలంగాణ వ్యాప్తంగా అధికారికంగా జరుగుతూ ఉన్నాయి.